సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ పిలుపు మేరకు 2వ తేదీ నుండి 9వ తేదీ వరకు షేక్పేట డివిజన్లో ఎస్సీ వాడలో ప్రచారం చేస్తున్న దండోర నాయకులు సతీష్ మాదిగ.
ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కనుక ఎస్సీలందరూ కూడా మాదిగలు, మాలలు మరియు 57 కులాలు అన్ని కలిసి కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పేసి అని అడ్లూరి లక్ష్మణ్ గారు మన యొక్క 7 డివిజన్లు ప్రారంభమైంది. నా పేరు దేవన్ సతీష్ మాదిగ, అడ్లూరి లక్ష్మణ్ అన్న, అదే రకంగా మన వివేక్ వెంకట స్వామి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ బలపరచాలి, ఇక్కడ చేతి గుర్తుకు ఓటేయించి గెలిపించాలని చెప్పేసి అనే ఉద్దేశంతోన ఈ యొక్క డోర్ టు డోర్ ఎస్సీ వాడలో డోర్ టు డోర్ మరియు బస్తీలలో తిరుక్కుంటూ రావడం జరిగింది. కనుక ప్రతిరోజు 9 రోజులు కంటిన్యూగా అట్నే జరిగి మనము మన యొక్క దళితుల ఐక్యత మరియు అన్ని వర్గాలను బీసీలు, ఎస్సీలు అందరూ కలిసి నవీన్ యాదవ్కు ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రిజర్వేషన్లు భిక్ష కాదు మా హక్కు అంటూ 42% రిజర్వేషన్లపై భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక కోసం బంజారాహిల్స్లోని కళింగ భవన్లో జరుగుతున్న బీసీ జేఏసీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్. మేము పనిచేసే నాయకులము, చేతులు ఊపుకుంటూ తిరిగే వాళ్ళము కాదు, కాలుకు ముళ్ళు విరిగితే పంటితో తీసే సర్వీస్ చేసే వాళ్ళమని ఎన్నికల ముందే చెప్పానని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని 5వ ward new Vasavi Nagar sector A కాలనీలో కాలనీ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా MP Etela Rajender, cantonment board nominated member Banuka Narmada మల్లికార్జున్లు హాజరయ్యారు. ఈ సమావేశంలో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు ఈటెల రాజేందర్, బానుక నర్మదా మల్లికార్జున్లు శుభాకాంక్షలు తెలిపారు.
వచ్చిన నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పిన, మాలాంటి వాళ్ళం పనిచేసే నాయకులను తప్ప బాయి బాయ్ చెప్పే నాయకులను కాదని, మా ఓటర్లని మా ప్రజల్ని మేము మా వీవీఐపీలుగా భావిస్తామని చెప్పినాం. వాళ్ళ కాలుకు మునిగితే పన్నుతో పీకే సర్వీస్ మాది ఉంటుందని చెప్పినాం. మేము ఎప్పుడూ నిత్యం ప్రజలలోనే ఉంటాం, సమస్యల విషవలయాలని ఛేదించే ప్రయత్నంలో ఉంటాం తప్ప మాకు ఇంకొక వ్యాపకం లేదు. కాబట్టి మొన్ననే మీరు చూసిండ్రు కంటోన్మెంట్ మీటింగ్ సందర్భంగా ఆ 303 కోట్ల రూపాయలు ఈ రోడ్ వైడనింగ్లో కంటోన్మెంట్ కోల్పోయిన డబ్బు 303 కోట్ల రూపాయలు ఢిల్లీకి పోయే అక్కరుండే, కానీ మేము రిక్వెస్ట్ చేసినాం. ఈ మొత్తం హైదరాబాద్లో అంతో ఇంతో ఇప్పటిదాకా సురక్షితంగా సుభిక్షంగా ఇంత గ్రీనరీతో ఉన్న ప్రాంతం అంటే, కాంక్రీట్ జంగల్గా మారకుండా ఉన్న ప్రాంతం అంటే ఇది మాత్రమే. వాళ్ళకు పాపం ఎప్పుడు వర్షాలు పెద్దగా పడ్డా ముంపు గురవుతున్నాయి కాలనీలు. వాళ్ళ డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది.
303 కోట్ల రూపాయలు మన కంటోన్మెంట్ డ్రైనేజ్ వ్యవస్థ అంతా చాలా మంచిగా అయ్యే విధంగా, రాబోయే రోజుల్లో కూడా మనకి ఏ సమస్య లేకుండా అయ్యే విధంగా 303 కోట్లు మనకు శాంక్షన్ కావడం జరిగింది. దానికి మా ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలంగాణ ముదిరాజ్ జేఏసీ పేర్కొంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో JAC convener Gundlapalli Srinu Mudiraj, chairman Polkam Lakshminarayana Mudiraj, ప్రధాన కార్యదర్శి గోవర్ధన్ ముదిరాజులు మాట్లాడారు. సుదీర్ఘ కాలంలో పెండింగ్లో ఉన్న బీసీడీ గ్రూప్ నుండి బీసీఏ గ్రూప్లోకి ముదిరాజులను చేర్చే ప్రక్రియ కోసం పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు. అత్యున్నత న్యాయస్థానం supreme court special leave petition రాష్ట్ర బీసీ కమిషన్కు ముదిరాజుల స్థితిగతులను తేల్చి తగు న్యాయం చేయాలని సూచించిన ఏ పార్టీ అధికారంలో ఉన్నా ముదిరాజులను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారే తప్ప రాజ్యాధికారంలో భాగస్వాములను చేయట్లేదని అన్నారు.
సంఘాలన్నీ ఏకతాటిపై తెచ్చి జేఏసీ ద్వారానే మన డిమాండ్లను యొక్క పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికై జేఏసీని 3 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా జేఏసీ ద్వారానే బీఆర్ఎస్ ప్రభుత్వం ముదిరాల యొక్క వారి బాగోగులు పట్టించుకోకుండా వాళ్ళని చిన్న చూపు చూచి వాళ్ళను రాజకీయంగా పక్కన పెట్టినప్పుడు ముక్త కంఠంతో అన్ని ప్రాంతాల్లో తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ను ఓడగొట్టాలి, ముదిరాలు ఎవరు కూడా ఓటేయద్దు, 14% ఉన్నటువంటి ఒక నినాదంతో బీఆర్ఎస్ను ఓడగొట్టడం జరిగింది. ఆల్టర్నేటివ్ ఎవరయ్యా అంటే కాంగ్రెస్ యువకుడు రేవంత్ రెడ్డి గారు ఏదైనా న్యాయం చేస్తాడని చెప్పేసి కూడా ఆయన చెప్పిన వాగ్దానాలు అనేక సమావేశాల ద్వారా దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ కూడా ఆల్టర్నేట్గా ఓటు వేయడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వాన్ని అధికారంలో తేవడం జరిగింది, పార్టీని అధికారం తేవడం జరిగింది. తెచ్చిన తర్వాత అయినా మాటల గారడ చేస్తూ నేను అన్న మాట నిలబెట్టుకుంటున్నానని చెప్పి అనేక సందర్భాలు చెప్తున్నాడు. మరి ముద్రాలకు ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవాలని చెప్పి జేఏసీ అలా ప్రశ్నిస్తూ ఉంది రేవంత్ రెడ్డి గారిని. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడండి, చెవులతో వినండి, ముద్రాల బాగోగులు పట్టించుకుంటూ అనేక సందర్భాలు మీకు చెప్పడం జరిగింది. మీరు నిన్న మొన్ననే నేను మాట ఇచ్చిన ఒక మైనారిటీ నాయకులకి ఇవాళ మంత్రి ఇచ్చిన అని చెప్తాడు, నేను మాట ఇచ్చిన వాళ్ళకి చైర్మన్ ఇస్తాను చెప్పేసి ఇచ్చిన అని చెప్తాడు. మరి ముద్రాలకు కూడా మీరు మాట ఇచ్చారు 3 సంవత్సరాల క్రితం, అధికారం రాకముందు, అధికారం వచ్చిన తర్వాత కూడా. మరి ఈ మాట విషయంలో ఎందుకు మీరు దాట వేస్తూ ఉన్నారు? ముద్రాలంటే ఏమనుకుంటున్నారు? మీకు మా తడాకా చూపిస్తాం రేవంత్ రెడ్డి గారు. రాబోయే 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఎన్నికలు ఉంటాయి. అప్పటి వరకు మేమందరం కూడా జేఏసీని బలోపేతం చేసి నీకు భూస్థాపితం సమాధి కడతాం ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి జేఏసీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాము. ఈ యొక్క 2 సంవత్సరాల కాలంలో మేము అనేక కార్యక్రమాలు చేపట్టి మీ కళ్ళు తెరిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి జేఏసీ మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సికింద్రాబాద్ నార్త్ జోన్ పరిధిలో చోరీ అయిన 111 సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్న సికింద్రాబాద్ నార్త్ జోన్ పోలీసులు సిఐ పోర్జల్ ద్వారా సెల్ ఫోన్లను గుర్తించి సెల్ ఫోన్ ఓనర్స్కి ఏసీపీలతో కలిసి north zone DCP Sadhana Rashmi Perumal బాధితులకు సెల్ ఫోన్లను అందజేశారు. ఈ సందర్భంగా డీసీపీ సాధన రష్మి మాట్లాడుతూ సెల్ ఫోన్ దొంగతనాలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు పాటించాలని, చోరీకి గురైతే సెల్ ఫోన్లకు సంబంధించి వివరాలు స్థానిక పోలీస్ స్టేషన్లో అందించాలని పేర్కొన్నారు.
ఈరోజు నార్త్ జోన్ పోలీస్ తరఫున we are returning 111 mobile phones to their original owners. ఈ మొబైల్ ఫోన్స్ వాళ్ళు ఏదైనా పబ్లిక్ స్పేస్లో మూవ్ అవుతున్నప్పుడు పడేసుకుండొచ్చు, లేదంటే థెఫ్ట్ అయి ఉండొచ్చు. సో బేసిక్లీ మిస్సింగ్ మొబైల్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేసినప్పుడు మాకు CEIR portal అని ఉంది. దాంట్లో ఈ మొబైల్ ఫోన్ డేటా డీటెయిల్స్ దాంట్లో ఎంటర్ చేస్తే మళ్ళీ ఆ మొబైల్ ఫోన్ కొత్తగా ఎవరైనా వాడినప్పుడు మాకు దాని లొకేషన్ డీటెయిల్స్ వస్తాయి. So with that use, because of this use of this technology, చాలా మందికి ఈ మొబైల్ ఫోన్స్ రొటీన్గా పోలీస్ స్టేషన్ లెవెల్లో రిటర్న్ చేస్తుంటారు concerned detective inspectors and crime teams. ఈసారి ఒక మంత్ ఎండ్లో ఒక 111 మొబైల్ ఫోన్స్ ఇప్పుడు పెండింగ్ ఫర్ రిటర్న్ ఉందని మాకు తెలిసినప్పుడు ఇట్లా జాయింట్గా వాళ్ళని పిలిపించి ఇట్లా రిటర్న్ చేద్దామని we decided. So దాని సందర్భంలో ఇవాళ ఒక మా ఆఫీస్లో ఒక 111 మొబైల్ ఫోన్స్ ఇప్పుడే concerned all 11 police stations of north zone నుంచి మొబైల్ ఫోన్స్ వచ్చిన పెటిషనర్స్కి రిటర్న్ చేస్తాం జరిగింది. రైట్.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని కమ్మదనం శివారులో నూర్ ఇంజనీరింగ్ కళాశాల భవనంలో నిర్వహిస్తున్న నాగర్ కర్నూలు సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యార్థినీలు వందలాదిగా గురుకులం నుండి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి షాద్నగర్ పట్టణంలోని జాతీయ రహదారిపై ధర్నాకు కూర్చున్నారు. ముందు అక్రమాలు ఆపండి, ఆ తర్వాత విద్యను అందించండి అంటూ ప్లకార్డులను విద్యార్థులు ప్రదర్శించారు. ప్రిన్సిపాల్ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
నా పేరు సింధుతులానండి. నేను డిగ్రీ కళాశాల నాగర్ కర్నూలులో చదువుతున్నాను. నేను ఫైనల్ ఇయర్ ఎంపీసీ, ఇప్పుడు డిగ్రీ. ప్రస్తుతానికి మేము ఇక్కడ నూరు కాలేజ్ కమ్మదనం అక్కడ ఉన్నామండి హాస్టల్లో. ప్రిన్సిపల్ అరాచకాలకు విద్యార్థులు చాలా మంది బాధపడుతున్నారు. మాకు న్యాయం కావాలి. ఆమె చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. కాలేజ్లో అంతా దొంగ సామ్రాజ్యాలు ఏర్పడుతున్నాయి. ఆ దొంగ సామ్రాజ్యాలను అందరినీ తొలగించాల్సిందే. కొంతమంది స్టాఫ్ మాత్రం ప్రిన్సిపల్ కి చాలా సపోర్ట్ ఉన్నారు, కొంతమంది లేరు. వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తా అనేసి అంటున్నారు మేడం వాళ్ళు. అయితే ఆమె లంచాలు తీసుకుంటుంది. పెళ్ళైన వాళ్ళ దగ్గర నుండి ఎగ్జామ్ రాయాలంటే 10,000, తీసి తీసుకెళ్ళిన వాళ్ళ దగ్గర నుండి 3 నుండి 5,000, ఒక పేరెంట్ అంటే 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిందండి ఆమె.
మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీశ్రావు తండ్రి తన్నీరు సత్యనారాయణరావు ఇటీవల మరణించడం తెలిసిందే. ఈ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు జంగలి రాజు, రావుల సతీష్లు కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి హరీష్ రావును హైదరాబాద్లోని తన నివాసంలో కలిసి వారి తండ్రి గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ వారి చిత్రపటానికి నివాళులు అర్పించి వారి కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని ఆకాంక్షించారు.